కరీంనగర్ పట్టణంలోని వైశ్య భవన్‌లో వారం రోజుల పాటు నిర్వహించిన శ్రీ భగవత ప్రవచన కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగింది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భగవత కథామృతాన్ని ఆస్వాదించారు. ప్రతిరోజూ జరిగిన ప్రవచనాలు భక్తుల్లో ఆధ్యాత్మిక చైతన్యం పెంపొందించడంతో పాటు సాంస్కృతిక విలువలను మరింత బలోపేతం చేశాయి. కార్యక్రమ నిర్వాహకులు అందరి సహకారంతో ఈ వేడుకను విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు.
నారాయణంటే నరకము తొలగును.
నారాయణంటే నరకము తొలగును.
నారాయణంటే నరకము తొలగును.
నారాయణంటే నరకము తొలగును.
మాధవయన రాధా ఇంకొకసారి.
మాధవయన రాధా.
మళ్ళొక్కసారి.
మాధవయన రాధా.
ఇంకొకసారి.
మాధవయన రాధా.
మాధవయంటే మమతలు తొలగును.
మాధవయంటే మమతలు తొలగును.
కేశవయన రాధా ఇంకొకసారి.
కేశవయన రాధా.
మళ్ళొక్కసారి.
కేశవయన రాధా.
కేశవయంటే క్లేశము తొలగును.
కేశవంటే.
Yeah.